పరమ పూజ్యులు సనాతన ధర్మ విశ్వభాగ్య విధాత అవధూత దత్త పీఠాధిపతులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద సరస్వతి స్వామి వారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, శ్రీ దత్త విజయానంద స్వామి వారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, వేదిక మీద ఉన్న స్వామీజీలు సహచర ధర్మవీరులకు ధన్యవాదాలు, నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేదిక ముందున్నటువంటి అనేక మంది ధార్మికులందరికీ కూడా నమస్కారం. మొదట నాకు జన్మనిచ్చిన నా తండ్రి గారు రాజమౌళి శర్మ, మా అమ్మ ప్రత్యక్ష ప్రసారం మా ఇంట్లో చూస్తున్న అన్నపూర్ణమ్మ, మా అన్నయ్య దత్తాత్రేయ శర్మ, ఇంతకుముందు అవధ పా ఆ గీతాన్ని రాసిన దత్తాత్రేయ శర్మ, నా భార్య రుక్మిణి, ఇంకా నా పరివారం అందరికీ కూడా వారి సమక్షంలో, ఇంతమంది సమక్షంలో ఇవాళ ఈ సత్కారం పొందడం, గురువుల ఆశీర్వగ్రహం ద్వారా పొందడం నా జన్మలో ఇదొక మరుపురాని అద్భుత ఘట్టంగా భావిస్తూ ఉన్నాను, పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. సరిగ్గా సంవత్సరం క్రితం ఇంతకుముందు చూసినటువంటి ఆ గీతంలో ఒక సంవత్సరము పదిహేను రోజుల క్రితం భాగ్యనగరం లలిత కళాతోరణం భాగ్యవంతమైంది, భాగ్యనగర వాసులందరినీ సౌభాగ్యం చేసింది. ఎందుకంటే మహానుభావులు ప్రపంచ వేదికల మీద ధర్మ సంస్థాపన చేస్తున్నటువంటి గురుదేవులకు సభక్తిపూర్వకంగా గురువందనం సమర్పించడం దర్శనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతమైతే, గురువుగారి అనుగ్రహంతోనే ఇక్కడున్న ధర్మవీరుల్లో ఒక ఆరుగురిని కూడా అక్కడ ఆంజనేయుని గదలనిచ్చి సత్కరించుకున్న సందర్భం కూడా మర్చిపోలేను. అందుకు ద్విగుణీకృతంగా ఈ కార్యక్రమం ఆవిష్కృతమైంది. ఇక్కడ ఇరవై నాలుగు మంది ఉన్నాం, కానీ ఇరవై ఐదో వ్యక్తి సంతోష్ శర్మ గురు గారు కూడా గొప్ప ధర్మవీరులే. వారికి కూడా ఇంతమంది సత్కారం ద్వారా సత్కారం పొందుతున్నట్టుగా భావిస్తూ ఉన్నాం. ఇంకా ప్రసాద్ గారు, రమేష్ గారు, వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి సహకారం, కృషి మరవలేనిది.